భారత్ మాతాకి జై. రేపు తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా సెప్టెంబర్ పదిహేడు పదిహేడవ తారీఖు నాడు మన తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు తెలంగాణ విమోచనం నాని ప్రభుత్వ పరంగా నిర్వహించాలంటే ఇంతవరకు ప్రభుత్వ పరంగా నిర్వహించకుండా కొంత మతోన్మాదులకు భయపడి ఓట్ బ్యాంక్ రాజకీయం కొరకు ఏ ప్రభుత్వం గతంలో ఉన్న తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు మనకు సెప్టెంబర్ సెవెన్ సెవెంటీన్త్ కూడా అధికారికంగా చేసుకోవాల్సి చేసుకుంటామని చెప్పి అనుకున్నాము ప్రజలు. ఆ రోజు కేసీఆర్ గారు చాలా మాట్లాడి అబద్ధాల మాటలు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే అధికారికంగా సెప్టెంబర్ సెవెంటీన్త్ కూడా జరుపుకుంటామని చెప్పి వేదికల మీద ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. అధిక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సెప్టెంబర్ సెవెంటీన్త్ మర్చిపోయి ఎంఐఎం పార్టీల తొత్తులకు భయపడి ఓట్ బ్యాంక్ రాజకీయాలకు ఆ రోజు కూడా తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు ఎక్కడ నిర్వహించలేదు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా సెప్టెంబర్ సెవెంటీన్త్ ను అధికారికంగా నిర్వహించాలంటే కూడా ఈ రోజు వాళ్ళు ఒక ఓట్ బ్యాంక్ కొరకు ఈ రోజు భయపడి నిర్వహించకుండా జరుపుతున్నారు. భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రం మొత్తం సెప్టెంబర్ తెలంగాణ సెవెంటీన్త్ మాత్రం మేము జరుపుతున్నాము, జెండాలు ఎగిరేసాము. గతంలో రజాకారులు రజ్వీ కాసి కాసిం రజ్వీ అటువంటి మతోన్మాది మన ఆడపడుచులను మగవాళ్ళను ఎంతో మందిని నగ్నంగా బొడ్డెమ్మలు ఆడిపించు ఆడిపించుకుంటూ ఎంతో మందిని ఆడ మనుషులను ఏం చూడకుండా కనికరం లేకుండా ఆ రోజు మన ఎవరు తెలంగాణ రాష్ట్రంలో ఈ మతోన్మాదులు వచ్చి మన ఆడవాళ్ళని చాలా ఇబ్బంది పెడుతున్నారు. కాకపోతే ఆ రోజు స్వతంత్రం పదహైదు పద్నా పదహైదు పంతొమ్మిది నలభై ఏడు స్వతంత్రం వచ్చిన కూడా మనకు సంవత్సరం అయినా కూడా ఇక్కడ స్వతంత్రం రాలేదు. అలా రజాకర్లు మన మీద దాడి చేసి మన ఆడపడుచులను, మనం పిల్లలను, పెద్దలను లెక్క చూడ కాల్చి పడేసుకుంటూ ఘోరంగా చిత్రహింసలు తయారు చేసి ఈ రోజు ఆ రోజు ఆ కాసిం రజ్వీ ఆ రోజు అంతా ఇబ్బందులు పాలు చేస్తే గుడక ఆ రోజు అప్పుడు మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది అని చెప్పి ఆ రోజు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత అప్పుడు మనకు తెలంగాణ రాష్ట్రం విముక్తి చెందింది. దాని విషయంలో ఈ రోజు వరకు భారతీయ జనతా పార్టీ రాబోయే రోజుల్లో అధికారంలోకి వస్తే సెప్టెంబర్ సెవెంటీన్త్ మాత్రం అధికారికంగా నిర్వహిస్తామని చెప్పి మేము కోరుతున్నాము. భారత్ మాతాకి జై.
రేపు సెప్టెంబర్ సెవెంటీన్త్ భారతదేశం మొత్తం నరేంద్ర మోడీ గారి పుట్టినరోజును ఒక పండుగ వాతావరణంగా నిర్వహించుకుంటున్నాము. ఎందుకనగా ప్రపంచ దేశాలే నరేంద్ర మోడీ గారిని ఈరోజు ఎంతో గొప్ప ఆదర్శంగా తీసుకొని మెచ్చుకుంటున్నాయి. మొన్న మొన్న అమెరికా ట్రంప్ గారు మోడీతో నాకు ఫోన్ చేసిన, మాట్లాడినా, అవి చేసిన అని చెప్పి సింధూర్ దాని విషయంలో మొన్న అబద్ధాలు చెప్పిన మాటలు ఎన్నో చేసి భారతదేశంలో ఉన్న సరుకులను కొంత విదేశాలకు వెళ్తుంటే దాన్ని సుంకం పెంచినందుకు ఈ రోజు నరేంద్ర మోడీ అతనికి ఏం రెస్పాన్స్ చేయకుండా ఎలా ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా ఈ రోజు అతను అమెరికా నుంచి రాయబారిగా భారతదేశానికి పంపడం జరిగింది. అంటే భారత ప్రపంచం దేశంలో భారతదేశం నెంబర్ వన్ కాబోతుందని చెప్పి ఆ భయం ప్రపంచ దేశాలకే ఈ రోజు భయప భయం పుట్టుకున్నది. అలాంటిది రేపు నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో కానీ మన వనపర్తి జిల్లాలో అన్ని మండలాల్లో మన యువత యువత అంతా కలిసికట్టుగా ఉండి వాళ్ళు బ్లడ్ బ్యాంక్ నిర్వహించి బ్లడ్ డొనేషన్ చేయవలసిందిగా కోరుతున్నాం.